అంటే శివరూప యోగా ధ్యానం చేస్తారండి, మీరు నా ఏరియాలో చూపించండి అన్నప్పుడు అప్పుడు రామశంకర్ నాయక్ గారు కలెక్టర్తో ఈ క్వార్టర్స్లో డైలాబిలేటెడ్ క్వార్టర్స్ ఉన్నాయి. సో we thought సార్కు కలెక్టర్ గారు చెప్తే ఇమీడియట్గా ఈ 4 6 క్వార్టర్స్ అలొకేట్ చేయడం జరిగింది. దీనిలో సారు ధైర్యము మనం ముందుగా వచ్చాము. ఆ రోజున మనము ఫౌండేషన్ అది 2 జనవరి 2011లో జరిగింది. 18th కంత ఆర్డర్ వచ్చింది, 22nd భూమి పూజ చేశారు, 22nd జనవరి భూమి పూజ చేశారు. So that is the thing that he has given 20 lakhs in 2011, 20 lakhs in 2012 and 20 lakhs in 2013. So it has become a reality. By 2015 మనము కర్నూలు హార్ట్ హౌస్ ఇచ్చేయడం జరిగింది. తర్వాత జిమ్ ఎక్విప్మెంట్ కూడా సార్ 2012లో ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేసాము. రీసెంట్గా 1 year 2 years back, 1 year back మనకు లిఫ్ట్ కూడా 30 lakhs donate చేయడం జరిగింది. సార్ కాంట్రిబ్యూషన్ ఆల్మోస్ట్ ఈ building almost 1 crore 10 lakhs 20 lakhs. Most of this one is 60 lakhs from the MLC funds, remaining 60 lakhs each నుంచి రావడం జరిగింది. So we are all the particularly Heart Foundation people. We thank you sir for your the whatever దానకర్ణుడు, it's Kurnool sir దానకర్ణుడు డెఫినెట్గా మహారాజా పోషకుడు. So we thank you very much and is also chief patron for the foundation. So welcome you sir for this. And definitely today Ramesh garu enthralled the audience. So I request sir to felicitate Ramesh. And we have today we have Anirudh has come. So from he is son of Vasudev and Lakshmi. Next I think we will felicitate first Ramesh and then Anirudh sir. Thank you.
పిలిచి ఇక్కడ ఇది చేసినందుకు కూడా thank you so much and just best wishes for you. మీరు ముందు కూడా చాలా చాలా చేశారు కర్నూలు హార్ట్ ఫౌండేషన్ ద్వారా, అండ్ ముందు కూడా చాలా చేయాలని నాన్నగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు మీ గురించి. And I wish you do much more for Kurnool Heart Foundation and Andhra Pradesh. Thank you.
मिलता है वो मुश्किल से, बस वही सबसे हसी है, उस हाथ को तुम थाम लो।
वो मेहरबान कल हो न हो, हर घड़ी बदल रही है रूप जिंदगी, छाँव है कभी कभी है धूप जिंदगी, हर पल यहाँ जी भर जियो जो है समा, कल हो न हो।
అండ్ టీజీ వెంకటేష్ అంకుల్ కూడా చాలా హెల్ప్ చేశారు. అండ్ వాళ్ళ సొంత అబ్బాయిలాగా నన్ను అనుకొని యాక్చువల్లీ అంటే నాన్నతో మాట్లాడి వేరే ఏమంటారు ప్రతి కాలేజ్లో స్కూల్లో చెప్పించడం, అవేర్నెస్ కలిగించడం ఎన్ఐడిలో మన అబ్బాయి కర్నూలు అబ్బాయి ఉన్నాడు అని చెప్పి. So uncle, thank you so much, it means a lot నాకు. And thank you.
మంజుల హాసమా, ప్రతి మలుపులోన ఎదురు పడిన వన్నెల వనమా, విరిసిన పించమా, విరుల ప్రపంచమా, ఎన్నెన్ని వన్నె చిన్నెలంటే ఎన్నగవసమా, అరే నాగాలే తగిలినా నా నీడే తరిమినా, ఉలకవా పలకవా భామా, ఎంతో బతిమాలిన ఇంతేనా అందన, మదిని మీటు మధురమైన మనవిని వినుమా, సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగున, నీ కళ్ళని పట్టుకు వదలన నవి చూడే నా కళ్ళు, ఆ చూపులనెల్లా తొక్కుకు వెళ్ళకు దయలేదా అసలు, నీ కళ్ళకి కావాలి కాస్తాయే కాటుకల నా కలలు, నువ్వు నులుముతుంటే ఎర్రగ కంది చిందేనే సెగలు, నా ఊపిరి గాలికి ఉయ్యాలలుగుతూ ఉంటే ముంగురులు, నువ్వు నెట్టేస్తే ఎలా నిట్టుచవటే నిష్ఠురపు విలవిలలు, సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా, సామజవర గమన నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా.
డొనేషన్స్ డబ్బులు ఇచ్చేవాళ్ళు చాలామంది ఉండొచ్చు, కానీ భుజస్కంధాల మీద వేసుకొని ఆర్గనైజేషన్ చక్కగా నడపాలి, ఆ కోరిక ఉండాలి. మరి ఆ ఆర్గనైజేషన్ చక్కగా నడుపుతామని ఉన్న డాక్టర్ చంద్రశేఖరు, మిగతా వారి మిత్రులు, వారందరూ ఒక కాన్ఫిడెన్స్ ఉన్నందుకే మేము చేయగలిగాము. వారి మీద మాకు కాన్ఫిడెన్స్ లేకపోతే మేము ముందుకు ఒక పైసా కూడా ఇచ్చేవాళ్ళం కాదు. ఈ భవన నిర్మాణానికి ఒక ఎమ్మెల్యేగా ఫండ్స్గా, టీజీ వెంకటేష్ ఫండ్స్గా మేము ఇవ్వాలి, ఇచ్చినాము అంటే అది మా ప్రత్యేకత కాదు. డాక్టర్ చంద్రశేఖరు వారి మిత్ర బృందము వారి మీద ఉండే కాన్ఫిడెన్స్తో ఈ ప్రాజెక్ట్ ఇక్కడ చేయగలిగాం.
కర్నూలు పట్టణం ఒక స్లమ్ ఏరియా. మనకి ఈ స్లమ్ ఏరియాలో దేశము ప్రపంచంలో మంచి పేరు ఏది వచ్చిందంటే మనకు జనరల్ హాస్పిటల్. కర్నూలు డాక్టర్లు అంటే అమెరికాలో ప్రత్యేకత ఉంది, ప్రపంచంలో కూడా అన్ని దగ్గర మనకు ప్రత్యేకత పేరు సంపాదించాం గత 60 సంవత్సరాలుగా, 60-70 సంవత్సరాలు. ఆ పేరు ఉన్నది ఒక హాస్పిటల్ నుంచే కర్నూలు. ఇప్పుడు ఎన్నో చెప్పుకోవచ్చు మనం, టీజీబీ అది ఇంకోటి XYZ, పెద్దలు చాలామంది వచ్చిపోయారు, వాళ్ళు వాళ్ళు అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఆ రోజు అప్పుడు హాస్పిటల్ ఉన్నందుకే ఆ కర్నూలు అనేది పేరు ప్రపంచంలో నిలబడ్డది, మన పేరు. ఆ డాక్టర్లు అమెరికా ప్రెసిడెంట్ కూడా మన కర్నూలు హాస్పిటల్ నుంచి ట్రైన్ అయిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, డాక్టర్గా అమెరికా ప్రెసిడెంట్ కూడా ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు, వాళ్ళ ప్యానెల్లో ఉండేవాళ్ళు అనేది ఒక ప్రతీతి. మరి ఇది గౌరవం మనకు ఉండటమే కాకుండా ఇంకా పెద్ద గౌరవం ఈరోజు డాక్టర్ చంద్రశేఖర్ గారు మరి అన్ని హాస్పిటల్స్కు ఒక ప్రతినిధి, లేకపోతే ఆయన అండర్ లీడర్షిప్ ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ నడుస్తాయి ఇప్పుడు. మరి ఆ ప్రత్యేకత ఆయన సంపాదించుకోవటం ఆయన అదృష్టం కాదు, మన కర్నూలు వాసుల అదృష్టం. మరి ఆయనకు ఈ ప్రత్యేకత ఇచ్చినందుకు ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంకా ముఖ్యంగా చెప్పేది ఏమంటే, ఆయన ఇప్పుడు ఇంతవరకు ఎంత సేవలు చేశాడో మా కర్నూలు జనరల్ హాస్పిటల్ మీద ఇంకా ప్రత్యేకత పెట్టి ఫండ్స్ అలొకేట్ చేయించే విధానంలో కానీ, ఇంకా డెవలప్ అయ్యే దాంట్లో కానీ అవకాశాన్ని కల్పిస్తే ఇంకా ఎక్కువ పదింతలు ధన్యవాదాలు మాకు మా నుంచి ఉంటాయని మీకు తెలియజేస్తున్నాను. జనరల్ హాస్పిటల్ ఆ డెవలప్మెంట్లో ప్రతి ఇంచు డెవలప్మెంట్లో నేను భాగస్వామి అయినాను. మరి కొన్ని బూత్ బంగ్లాగా నేను వెళ్ళిపోయింటే అవి ఓపెన్ అయ్యే దాంట్లో కానీ, మరి అలాగే మెడికల్ మన హాస్పిటల్ ఉంది కదా, మన MBBS training institute, ఇవన్నీ డెవలప్ అయ్యే దాంట్లో, నర్సింగ్ కాలేజీ, నర్సింగ్ హాస్టల్స్ ఇవంతా డెవలప్ అయ్యే దాంట్లో, మెడికల్ సైడు, అలాగే బ్లడ్ బ్యాంకు రాయలసీమలో ఎక్కడ లేదు, ఆంధ్రాలో సమైక్యాంధ్రలో హైదరాబాద్ వదిలితే మళ్ళీ కర్నూలు ఏర్పాటు చేసే దాంట్లో నేను మళ్ళీ ప్రభుత్వ డబ్బులు నేను కలిసి ఆ భవనాన్ని నిర్మించేదానికి ముందుకు పోవటం, అప్పుడు డాక్టర్ గోవింద్ రెడ్డి వాళ్ళు సహకరించడం, వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ చూపించి ఆ బ్లడ్ బ్యాంక్ వచ్చేదానికి తీసుకురావడం జరిగింది కర్నూలులో. ఇలా ఎన్నో మనం నెలకొల్పించవచ్చు, కానీ దాని వెనకుండి నడిపే వాళ్ళు చాలా ముఖ్యం. సో వారందరికీ వెనక ఇక్కడ కూర్చున్నారు పేరు పేరున చెప్పకుండా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందు కూర్చున్న వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు ఈ సేవా కార్యక్రమంలో, వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఈ రమేష్ గారు ప్రత్యేకత అందరినీ నవ్విస్తూ మరి మిమిక్రీ చేస్తూ ఒక మంచి పేరు సంపాదించుకున్నారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కర్నూలు హార్ట్ ఫౌండేషన్కి ఎప్పుడూ వచ్చి మాకు సహకరిస్తున్నందుకు. అనిరుద్ధ్ చిన్నప్పటి నుంచి మన అబ్బాయి, మన కర్నూలు అబ్బాయి, మన కర్నూలు బ్లడ్, మరి ఎక్కడో దేశమంతా పేరు సంపాదించాడు. మాకు ఆ పేరులో మా కర్నూలుని కూడా భాగస్థం చేసినందుకు we are grateful to him. అనిరుద్ధకు వాళ్ళ తండ్రికి, తండ్రి అంటే ఇలా వాడు ఉంటాడు అనేది నేను మొన్ననే చూసాను. నిమిష నిమిషము ఆ యాంగ్జైటీ, ఆయన ఆతృత, పని చేసేది విడిచిపెట్టి ఆతృత చూపిస్తుంటాడు. ఎలా చేయాలి నిమిష నిమిషము ఆతృత, ఆయన యాంగ్జైటీ, ఆయన ఎమోషనల్. కానీ అది ఎట్లా కార్యరూపంలో చూడాలనేది సబ్జెక్ట్ మిస్ అయిపోతుంటాడు. అందుకే ఆయన నడిచి ఇట్లా చేయాలని చెప్పి కార్యరూపం ఇలా చేయాలని గట్టిగా మాట్లాడేవాడిని నేను. ఎందుకంటే ఆయన యాంగ్జైటీ, ఆయన అనురాగము, ఆయన ప్రేమ, దాంతో అన్నీ మర్చిపోతుంది. మరి వారికి వారి తండ్రికి ఆయన ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండాలి. అలాగే మా కర్నూలు ప్రజలు, కర్నూలు మీద కూడా ప్రేమ చూపిస్తూ అప్పుడప్పుడు ఎంటర్టైన్ చేస్తూ, ఇలా యూత్ వచ్చినప్పుడంతా వాళ్ళతో ఒక సెల్ఫీనో ఏదో ఫోటోనో తీసుకుంటూ ఉంటే వాళ్ళకి అంతే చాలు, వాళ్ళకు 1000 వరాలు. ధన్యవాదాలు. మేము మెడికల్ కాలేజ్ కూడా ఇంకా కొద్దిగా మీరు దృష్టి పెట్టండి సార్, దాన్ని ఇంకా చాలా ఇంప్రూవ్ చేసేది ఉంది. ఒక స్టేడియం అనుకుంటున్నప్పుడు ఇంకా నా ఆశ అంటే నిలబడిపోయింది, అక్కడ ఒక స్టేడియం చేయాలి for the medical college students, దానికి ఒక స్టేడియం, ఇండోర్ స్టేడియం డెవలప్ చేయాలి. ఆ మెడికల్ కాలేజ్ కూడా దృష్టిలో పెట్టుకుని మీరు సాయం చేయాలని తెలియజేస్తాను.
ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకథైవ యజమానమాయుస్తేజో దధాతి శ్రియమేవావరుంధే शीते वाते पुनर्निवेद्यः शीतो वै राष्ट्रस्य शीतो वातः।
క్షేమమేవావరుంధే. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అయం భగవాన్ వృషశైలాధిప ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః.